ప్రముఖ సింగర్ మనో కుమారులపై తమిళనాడు పోలీసులు కేసు నమోదు చేశారు. మద్యం మత్తులో ఇద్దరిపై దాడి చేసి పరారీలో ఉన్న గాయకుడు మనో కుమారుల కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ ఘటనలో ఇద్దరిని అరెస్ట్ చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. చెన్నై అలప్పాకానికి చెందిన కాలేజీ విద్యార్థులు ఇరవై ఏళ్ల కృపాకరన్, పదహారేళ్ల మధురవాయల్ వలసరవక్కం శ్రీదేవి కుప్పంలోని ఫుట్బాల్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నారు. మంగళవారం రాత్రి అకాడమీ నుంచి తిరిగి వస్తూ స్థానిక హోటల్లో టిఫిన్ చేసేందుకు వెళ్ళాడు. అదే సమయంలో మనో కుమారులు రఫీ, షకీర్లతో పాటు వారి స్నేహితులు మొత్తం ఐదు మంది అక్కడే ఉన్నారు. ఈ ఐదుగురు మద్యం మత్తులో కృపాకరణ్తో పాటు పదహారేళ్ల బాలుడితో గొడవ పడ్డారు. గొడవ పెద్దదవడంతో ఆ ఇద్దరిపై దాడి చేశారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన కృపాకరణ్ను కీళ్ప్లాక్కం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటనలో వలసరవాక్కం పోలీసులు సింగర్ మనో కుమారులు రఫీ, షకీర్, వారి స్నేహితులు విఘ్నేష్, ధర్మ, జహీర్పై కేసు నమోదు చేశారు. వీరిలో ఇద్దరిని అరెస్ట్ చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. హత్య బెదిరింపులు, దాడి, అసభ్యకరంగా ప్రవర్తించడం వంటి నాలుగు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ గొడవలో మనో ఇద్దరు కుమారులు, మరో స్నేహితుడు పరారీలో ఉన్నారు. వీరి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోలలో కొంతమంది వ్యక్తులు బేస్ బాల్ బ్యాట్లు, కర్రలు పట్టుకొని రోడ్డుపై తిరుగుతున్నట్లు కనిపిస్తోంది. రోడ్డు పక్కన ఓ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ వద్ద ఓ వ్యక్తిపై దాడి చేస్తున్న దృశ్యాలున్నాయి. గొడవ పడుతున్న వారిలో మనో కుమారులు కూడా వీడియోలో కనిపిస్తున్నారు.